కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణి తాతుల నీలతలో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
ఏడు కొండలవాడ వెంకటేశ్వర, ఆపద ముక్కులవాడ స్వామి, నువ్వు పిలిస్తే పలికే దేవుడవని, గోరంత భక్తితో కొలిస్తే కొండంత కష్టాలు గట్టెక్కిస్తావని చెప్పుకుంటారే స్వామి. ఎంతో కాలంగా నీ పాదపద్మాల్ని నమ్ముకుని ఉన్నావు. నిత్య దారిద్ర్యంతో బాధపడుతున్న మా మీద నీకింకా దయరాలేదా తండ్రి?
ఏటేటా పంటలు పండక కరువు విలయతాండవం చేస్తుంది. ఈ ఏడైనా మా భూమిలో బంగారం లాంటి పంట పండేలా చేసి మా కరువు తీర్చు స్వామి.
స్వామి, నేను నా భర్త ఏడు శనివారాలు నియమంగా ఉండి ఏడు ఇళ్లల్లో జోలి పట్టి జోగిదండి నీ వ్రతం చేసుకుంటాం స్వామి.
అమ్మా, చెల్లెలకి పెద్ద మొక్కిచ్చావు, నాకు చిన్నదిచ్చావు.
లక్ష్మి, ప్రసాదంలో చిన్నది పెద్దది అనకూడదమ్మా. పోన్లే, రేపు పెద్దదిస్తాను.
నాకు అదే కావాలి. అక్క, నువ్వే తీసుకో.
నా సరస్వతి బంగారు కొండ, చూసావా? నీకంటే చిన్నపిల్ల, దీనికున్న బుద్ధి నీకు లేదు. ప్రతిదానికి దాంతో పోటీ పడతావు.
పార్వతి, పద, అవతల ఏరువాకంతా సిద్ధంగా ఉన్నారు.
అలాగే.
బయలుదేరండి. శంకరన్న, రండి రండి.
స్వామి శ్రీనివాస, ఈ భక్తుల్ని కరుణించావా తండ్రి? పొలంలో బంగారం లాంటి పంట పండించమంటే బంగారాన్నే పండించావా తండ్రి? నీ దయ కలుగాలే కాని ఈ ప్రపంచంలో కానిది రానిది ఏముంది? కలకాలం మమ్మల్ని ఇలాగే కరుణించు తండ్రి.
అనుకున్న విధంగా ఏడు వారాలు వ్రతం చేసి మీ మొక్కు చెల్లించుకుంటాం స్వామి.
అమ్మా పార్వతి, ఇక మీదట మీ దరిద్రం తీరిపోయిందమ్మా.
భూషయ్య జాతకమే మారిపోయింది. ఏడు తరాలు తిన్నా తరగని సిరి దొరికింది.
ఏరా తారంగం, ఊళ్ళో మన గురించి ఏమనుకుంటున్నారు?
అబ్బో అబ్బో అబ్బబ్బబ్బబ్బబ్బో అపర కుబేరులు అనుకుంటున్నారండి. ఎరా సారంగం,
అభినవ భోజులు అంటున్నారు.
చేతం చేస్తాం, తమ చేతికి ఎముకే లేదు అనుకుంటున్నారండి.
తమ మాటకి ఎదురే లేదు అంటున్నారండి.
చేతం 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 చేతం.
పార్వతి, చూసావా పార్వతి, మన పలుకుబడి ఎలా పెరిగిపోతుందో? నగరంలోని పెద్ద పెద్ద వర్తకులంతా మాకు సన్మానం చేస్తారట.
కాదా మరి?
అంతే మరి,
తగువులు తీర్చమని, ఆస్తులు పంచమని రోజు ఎందరో అడుగుతున్నారు. ఇప్పుడు ఈ గ్రామానికి మనమే పెద్దలం.
కాదా మరి?
అంతే మరి,
అంతే మరి. నీళ్లు చేరిన చోటే కప్పలు చేరతాయి, డబ్బున్న చోటే డబ్బారాయిలు చేరతాయి. ఇప్పుడు మిమ్మల్ని ఇంత ఆకాశానికి ఎత్తేస్తున్న వాళ్ళలో ఒక్కడైనా మన పేదరికంలో కనిపించాడా? అందుకునే కలిమిలో కూడా గతాన్ని మర్చిపోని వాణ్ణి ఉత్తముడంటారు.
కాదా మరి?
అంతే మరి.
భూషయ్య గారు, భూషయ్య గారు,
ఏమిటి?
మీరు మూడు రోజులుగా రాలేదని మా కనకం అక్కయ్య బెంగెట్టు కూర్చుంది. మిమ్మల్ని ఎలాగైనా దగ్గరుండి తీసుకురమ్మంది.
సరే, నువ్వు వెళ్ళు.
అలాగే బావయ్య గారు.
పార్వతి, మేము నగరానికి వెళ్ళొస్తాం.
ఏమండి, ఈవేళ శనివారం, అందులోనూ శ్రవణ నక్షత్రంతో కూడుకున్న శ్రావణ శనివారం.
అయితే
ఈ వేళంతా ఉపవాసం ఉండి దీపారాధన చేసుకుని పూజ చేసుకోవాలి.
ఈ పూజలు పునస్కారాలంటే మాకు నమ్మకం లేదు.
ఏమండి, ఏమిటిది?
ఏడు వారాలు నియమంగా ఉండి వ్రతం చేసుకుంటామని మొక్కుకున్నామే, మర్చిపోయారా?
ఆ అవసరం కొద్దీ మానవుడు కనిపించిన ప్రతి రాతి బొమ్మకు మొక్కుతాడు. ఆ మొక్కులను తీర్చాలంటే ఈ జన్మ సరిపోదు. చూడు పార్వతి, లేనప్పుడు మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఉన్నప్పుడైనా సుఖపడతాం. వ్రతాలు నియమాలు అని నువ్వు బాధపడి నన్ను బాధపెట్ట.
ఏమండి, మీకు పుణ్యం ఉంటుంది, వ్రతభంగం చేయకండి. ఈ రోజు ఎక్కడికి వెళ్ళకండి. అనుకున్న మాట చెల్లించకపోతే స్వామికి ఆగ్రహం వస్తుందండి.
వస్తే రాని, నన్ను మొలబట్టి నిలబెట్టి అడుగుతాడా? అడిగితే అతనికి చెప్పాల్సిన సమాధానం అతనికి చెప్తాను. వస్తా. కనకాంగి,
ఏమండి, మీరొస్తారో రారోనని కంగారు పడిపోయాను.
ఇంత స్వర్గం ఇక్కడ పెట్టుకుని రాకుండా ఉండగలనా చెప్పు?
ఏమో, ఇవాళ శనివారం కదా, వ్రతాలు పూజలు అంటారేమోనని.
ఆయి వ్రతాలు పూజలు అంతా బూటకం. డబ్బు సంపాదన కోసం కొంతమంది దొంగ భక్తులు ఆడుతున్న నాటకం. అందుకే వీటి మీద నాకు నమ్మకం లేదు.
అయితే మరి దేవుడి మీద కూడా మీకు నమ్మకం లేదా?
దేవుడా? <laughs> ఎవడు? ఆ నల్లరాతి బండ దేవుడు? ఉలుకు పలుకు లేని ఆ రంగుల బొమ్మ దేవుడు? వాళ్ళే దేవుళ్ళైతే రాసులు మింగవా? అందుకే దేవుడనేవాడు లేడు, ముమ్మాటికి లేడు. <laughs> నాకు డబ్బే దైవం, మధువే స్వర్గం, మగువే సర్వం.